Visakhapatnam Simhachalam ఘటనపై రెండవ రోజు దర్యాప్తు కొనసాగుతుంది. గోడ కూలిన ఘటనపై త్రిసభ్య కమిటీ దర్యాప్తు ముమ్మరం చేసింది. మరోమారు త్రిసభ్య కమిటీ సింహాచలంలో పర్యటించనుంది. ఇక త్రిసభ్య కమిటీ దర్యాప్తులో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల కొండపై అనంత్ అండ్ కో లక్ష్మణరావు మరిన్ని పనులు చేపట్టారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రసాద్ స్కీమ్ నిధులను కాంట్రాక్టర్తో కలిసి ఈఈ పక్కదారి పట్టించారు. దర్యాప్తులో అడుగడుగునా అవినీతి ఆనవాలు వెలుగులోకి వస్తున్నాయి. నాణ్యత లోపంతో క్యూలైన్ గోడ కుప్పకూలిందని కమిటీ గుర్తించింది. రేపు సాయంత్రానికి సీఎంకు త్రిసభ్య కమిటీ పూర్తి నివేదిక ఇవ్వనుంది. ఇక గత కొంతకాలంగా దేవస్థానం కొండపై కాంట్రాక్టర్ లక్ష్మణరావు పాతుకుపోయారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, త్రిసభ్య కమిటీ ఒక్కొక్క వాస్తవాన్ని కూడా బయట పెడితే అందరూ కూడా విస్తుపోతున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అవకతవకలు బయటపడే అవకాశం ఉంది?
Yeah good morning Sairam. ఏదైతే సింహాచలంలో తాజాగా జరిగినటువంటి గోడ కూలిన ఘటనలో దాదాపు ఏడు మంది అయితే మృతి చెందారు. మరొకరు అయితే క్షతగాత్రులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఏదైతే సింహాద్రప్పన్న స్వామికి సంబంధించినటువంటి చందనోత్సవ వేడుకలు ఉన్నాయో వేడుకల్లో భాగంగా యుద్ధ ప్రాతిపదికన నిర్మించినటువంటి గోడ ఏదైతే ఉందో క్యూ లైన్ లో ఉన్నటువంటి గోడ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో వారంతా కూడా మృత్యువాత పడడంతో ఏపీ సీఎం చంద్రబాబు అయితే దీనిపైన చాలా సీరియస్ గా స్పందించినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దీనికి ప్రధాన కారకులైనటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా త్రిసభ్య కమిటీని అయితే నియమించడం అయితే జరిగింది. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ తో పాటు ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి కూడా ఇంజనీర్ అయితే నియమించినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో నిన్న ఏదైతే ఆ త్రిసభ్య కమిటీ ఏదైతే సింహాచలంలో పర్యటించిందో పర్యటించినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పూర్తిగా నిర్లక్ష్యం పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గతంలో ఏదైతే రెండు వేల ఇరవై మూడు సంబంధించినటువంటి ఆ నిధులు ఏవైతే ఉన్నాయో నిధులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ శ్రీనివాసరాజు అయితే కాంట్రాక్ట్ తో కలిసి పక్కదారి పట్టించిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఇచ్చినటువంటి ప్రసాద్ స్కీమ్ కింద ఇచ్చినటువంటి నిధులన్నింటిలో కూడా గోడలు నిర్మించాలి, అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు చేపట్టాలంటూ కూడా ఆ చిల్లరగా ఖర్చు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఈ గోడ నిర్మించినటువంటి ఆ సన్నివేశం ఏదైతే ఉందో ఇది దాదాపు పది రోజుల సమయంలోనే గోడ నిర్మించారు. అలాగే ఎటువంటి పిల్లర్లు కూడా లేకుండా గోడ నిర్మించడంతోనే గోడ అంతా కూడా భక్తులపై కుప్పకూలిపోయి భక్తులైతే మృత్యువాత పడ్డారంటూ కూడా కమిటీకి సంబంధించినటువంటి నివేదిక అయితే సిద్ధం చేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. అయితే దీనిపైన పర్యవేక్షించాల్సిన అధికారులు కూడా అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా అయితే ఎప్పటికే గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు కూడా కమిటీ విశా సింహాచలంలో అయితే పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే మరికొన్ని నిర్మాణాలు కూడా కాంట్రాక్టర్ లక్ష్మణరావు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆ నిర్మాణాలన్నింటిపైన పూర్తిగా డౌట్ అయితే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే చూసుకుంటే అక్కడ నిర్మించినటువంటి ఆ కాంప్లెక్స్ కానీ అలాగే షాపింగ్స్ కానీ ఇవన్నీ కూడా అతి త్వరలోనే దానిపైన కూడా ఒక నివేదిక అయితే సిద్ధం చేయనున్నారు. ఈ నేపథ్యంలో కాంట్రాక్టర్ కూడా పూర్తిగా అధికార ఏదైతే దేవస్థానానికి సంబంధించినటువంటి ఈ చెప్పడంతోనే నిర్మాణం చేపడుతున్నట్టు కూడా నిన్న ఏదైతే త్రిసభ్య కమిటీకి అయితే వివరించిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఏది ఏమైనప్పటికీ ఘటన పైన పూర్తి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రానికి లేదా రేపు సాయంత్రానికల్లా పూర్తిగా దీనిపైన నివేదిక అయితే ఏపీ సీఎం చంద్రబాబుకి అయితే త్రిసభ్య కమిటీ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right
సాయిరాం.
right thank you Chandrasekhar.